Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా హెల్తీగా తయారు చేసుకుని సోడిపిండి బొంబాయి రవ్వతో ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మామూలుగా అయితే బొంబాయి రవ్వతో కానీ సేమియాతో కానీ చేస్తూ ఉంటారు కదా, కానీ ఇలా ఒకసారి సోడిపిండితో ఉప్మా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అయితే ముందుగా దీనికోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ స్పూన్ గీ యాడ్ చేసుకొని, గీ బాగా కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పు వేసుకొని అవి బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి వన్ కప్పు సోడిపిండిని యాడ్ చేసుకొని దానిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉన్నప్పుడు కొంతసేపటికి కలర్ చేంజ్ అవుతుందండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత అదే ప్యాన్లోకి వన్ కప్పు బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసుకొని దీనిని కూడా ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత సేమ్ ప్యాన్లోకి వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో కొన్ని పోపు దినుసులు యాడ్ చేసుకొని ఫ్రై అయ్యాక చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ను యాడ్ చేసుకొని ముందుగా వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కచ్చాపచ్చగా దంచుకున్న వన్ స్పూన్ అల్లాన్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్, అలాగే టమోటా ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అందులో కొంచెం కరివేపాకు, వన్ స్పూన్ సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో మనం ఏ కప్పుతో అయితే సోడిపిండి బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఫైవ్ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. కరెక్ట్గా ఫైవ్ కప్స్ వాటర్ అయితే సరిపోతుంది. టూ కప్స్కి ఫైవ్ కప్స్ కరెక్ట్గా సరిపోతుందండి. తర్వాత అందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని దానిని బాగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకున్న బొంబాయి రవ్వని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత సోడిపిండిని కూడా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా రెండింటిని యాడ్ చేసిన తర్వాత అవి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా వాటిని కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నప్పుడు కొంచెం తిక్కుగా అవుతుందండి. అప్పుడు అందులో కొంచెం కొత్తిమీర, ముందుగా ఫ్రై చేసి తీసుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా మనకి పూర్తి స్థాయిలో థిక్నెస్ వచ్చిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరి కొంచెం సేపటికి ఈ విధంగా ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యి మనకి ఉప్మా అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా రెడీ చేసుకున్న దాన్ని మనం ఏ కర్రీతో అయినా తినచ్చండి, లేదు అనుకుంటే చట్నీతో తిన్నా కూడా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా తయారు చేసుకుని సోడిపిండి బొంబాయి రవ్వతో ఉప్మా రెడీ.